నగరంలోని Gandhi Bhavan care hospital metro station లోపలికి వెళ్లాలంటేనే స్థానిక ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. మరోవైపు చూసుకుంటే మెట్రో స్టేషన్ కింద ఎటువంటి శానిటైజేషన్, ఎటువంటి పారిశుద్ధ పనులు జరగకపోవడంతో భారీగా చెత్తతో పాటు గార్బేజ్ కూడా పేరుకుపోవడంతో భారీగా దుర్వాసన తలెత్తుతుంది. మరియు తాగుబోతులు గంజాయి సేవించే వారికి ఇది అడ్డాగా మారిపోయింది. గంజాయికి అలవాటు పడ్డ యువత Gandhi Bhavan care hospital metro station కింద గంజాయి సేవిస్తూ తూలుతూ వచ్చిపోయే ప్రయాణికులను కూడా తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారు. తద్వారా ఆ మెట్రో స్టేషన్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి అడ్డాగా మారిందనే చెప్పుకోవాలి. ఆ మెట్రో స్టేషన్ కింద భారీగా శిథిలావస్థలకు చేరిన వాహనాలు కూడా ఉండడంతో వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అబ్కారీ శాఖ గేటు ముందు ఉండడంతో అవి అబ్కారీ శాఖకు చెందినటువంటి వాహనాల లేదా శిథిలావస్థకు చేరినటువంటి వాహనాలు ఉండడంతో కూడా రహదారుల పొంటి వచ్చిపోయేవారు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. సమీపంలోనే కేర్ హాస్పిటల్ ఉండడంతో ఇక్కడ శిథిలావస్థకు చేరిన మోటార్ వెహికళ్లతో పాటు ఆటోలు కూడా ఉండడంతో కేర్ హాస్పిటల్కి వచ్చిన వ్యాధిగ్రస్తులు, రోగస్తులు ఆ మెట్రో స్టేషన్ కిందికి వెళ్లాలంటేనే తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు చూసుకుంటే అక్కడే పలు ప్రభుత్వ కార్యాలయాలు ఉండడం, గాంధీ భవన్ కూడా అటు ఉండడంతో అక్కడికి వచ్చేవారు కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నట్టుగా చెప్తున్నారు. దీనికి సంబంధించి అబ్కారీ శాఖ వారు కావచ్చు, ప్రభుత్వ జీహెచ్ఎంసీకి సంబంధించిన వారు కావచ్చు, పోలీస్ శాఖ వారు కూడా కావచ్చు, ఇక్కడికి వచ్చి గంజాయి సేవిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. ప్రజలు వచ్చిపోయే వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వెంటనే శానిటేషన్ జరిపించాలి అని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలైతే కోరుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి ముఖ్య కార్యాలయం అయినటువంటి గాంధీ భవన్ సమీపంలోనే ఇలా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నగరాల్లో, గ్రామాల్లో ఎటువంటి పరిస్థితి ఉంటుంది? ఖచ్చితంగా ఈ వీడియో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చేరేంత వరకు షేర్ చేయండి, లైక్ చేయండి.
TS Newsroom ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.